నాన్న సాధించాడు అంటూ young tiger junior NTR Kalyan రామ్పై ప్రశంసల వర్షాలని కురిపించారు. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి అసలు విషయం ఏంటంటే, young tiger junior NTR Arjun son of Vyjayanthi movie యొక్క సక్సెస్ మీట్కి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఎంతో గ్రాండ్గా ఈ మూవీ గురించి మాట్లాడుతూ చాలా చాలా ఆనందాలను వ్యక్తపరిచారట. ఇప్పటికే ప్రీ రిలీజ్ ఈవెంట్లో young tiger junior NTR Kalyan Ram గారి గురించి, అలాగే విజయశాంతి గారి గురించి, ఈ మూవీ గురించి ప్రతి ఒక్క విషయాల్ని గుర్తు చేస్తూ మాట్లాడిన విషయం తెలిసిందే కదా. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినట్టుగానే నాన్న మాట నిలబెట్టుకున్నాడు అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ మూవీ సక్సెస్ మీట్లో మాట్లాడుకొచ్చారట. ఇక మాట్లాడుతూ, Arjun son of Vyjayanthi movie ఎంత బ్లాక్ బస్టర్గా నిలిచిందో మనందరికీ తెలిసిందే. కలెక్షన్స్ పరంగా కూడా ఎంత విజయవంతంగా ముందుకు దూసుకుపోయింది. అది మాత్రమే కాకుండా అన్న యొక్క ఎలివేషన్స్, తన సినిమా యొక్క ప్యాషన్ అంతా కూడా ప్రతి ఒక్కరికి ఈ దెబ్బతో అదిరిపోయింది. మొత్తానికైతే Arjun son of Vyjayanthi movie collections మాత్రం చూస్తేనే దిమ్మ తిరిగిపోతుంది. ఇక నా అన్నకు తిరుగులేదు. తను అన్నమాట సాధించుకొని ప్రేక్షకులను, అభిమానులని ఎప్పుడూ అలరించే పనిలోనే ఉంటాడు అంటూ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ గురించి అలాగే ఈ మూవీ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ప్రస్తుతానికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.